హలో అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి ఈరోజు. ఈరోజు లంచ్ ఏమిటంటే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే రైస్ కడిగి పెట్టుకొని ఉప్పు వేసుకొని కొంచెం ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకుంటాను. ఈరోజు మా ఇంట్లో అయితే ఫిష్ చేపల పులుసు. మా ఇంటి వెనకాల కోరిలో చేపలు పట్టారండి, అక్కడ తీసుకున్న చేపలు ఇవి. ఇదిగోండి చేప తలకాయలు మూడు పెద్ద పెద్దవి. చేపల పులుసు చేసుకోవడానికి చేప ముక్కలండి, కొంచెం చింతపండు, ఒక్క టమాటా, అది వేయకపోతే టేస్ట్ రాదు కదండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక పెద్దలపాయ అండి, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, రెండు మామిడికాయలు, ఆయిల్ అండి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం అంటే కొంచెం మెంతులు, కొంచెం అంటే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. ఈ మూడు ఫ్రై చేసుకొని పొడి చేసుకుందామండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామా. మామిడికాయలు కూడా తొక్క తీసేసుకొని పైన మనం పేస్ట్లా చేసేసుకుందాం. ముందుగా అయితే చింతపండు నానబెట్టుకుందాం. కడుక్కొని చింతపండు శుభ్రంగా కడిగేసేసి కొంచెం సరిపోయిద్దిలేండి, మామిడికాయలు వేస్తున్నాం కదా, కొంచెం అంటే కొంచెం చాలు. ఇప్పుడు వాటర్ అయితే పోసేసుకుందాం. వాటర్ పోసేసుకుంటే అంతలోకి నానుతా ఉంటుంది. మామిడికాయ అయితే మామిడికాయ టమోటా కలిపి పేస్ట్ అయితే చేసేసుకున్నానండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి చేసుకొని దంచుకున్నాను రోట్లో. స్మెల్ పోకుండా మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టేసుకుందాం. గిన్నె అయితే పెట్టుకుందామండి. గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఈ స్టవ్ మీద రైస్ అయితే పెట్టేసుకున్నానండి. కూరడికి లోపల రైస్ కూడా ఉడికిద్ది కదా, అందుకని పెట్టేసుకున్నాను. గిన్నె అయితే వేడైందండి, ఆయిల్ అయితే పోసేసుకుంటాను. ఫిష్ పులుసు కదండి, చేపల పులుసులోకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పట్టుద్ది. ఆయిల్ అయితే వేసేసుకుంటాను నేను, సరిపోతుంది. అదిగోండి ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ అయితే వేసేసుకున్నాం. ఇవైతే వేసేసుకున్నామండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. కొంచెం అంటే కొంచెం ఉప్పు అయితే వేద్దామండి. ఉల్లిపాయ త్వరగా మగ్గాలి కదా, ఉప్పు అయితే వేసేస్తా కొంచెం. మన అన్నం అయితే పొంగొచ్చేసిందండి, ఉడుకుతుంది. ఉల్లిపాయ ఇలా వస్తే చాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. ఇప్పుడు మామిడికాయ గుజ్జు వేసేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకుందాం. కలుపుకుందాం. ఆయిల్ కొంచెం పైకి వచ్చేలా వచ్చేంత వరకు కొంచెం అయితే మూత పెట్టేసేసి కొంచెం ఉడకబెట్టుకుందాం. కొంచెం కొంచెం మస్టర్డ్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆవ నూనె అంటారు కదండి, అది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నా దగ్గర ఉంటే అయితే కొంచెం వేసుకుంటున్నాను నేను. ఇదిగోండి, కొంచెం అయితే వేస్తున్నాను, చాలు. మరీ ఎక్కువైనా చేదుగా ఉంటుంది. కొంచెం అంటే కొంచెం వేస్తాను. ఇదిగోండి, ఇప్పుడే కొంచెం లైట్గా వస్తుంది కదా ఆయిల్ పైకి. ఇప్పుడు చింతపండు పులుసు అయితే పోసేసుకుందాం. కొంచెం ఎసరు తెరలాలండి, అప్పుడు చేప ముక్కలు అయితే వేసేసుకుందాం. నేనైతే చిక్కగానే చేస్తానండి చేపల పులుసు. చిక్కగానే అయితేనే పెట్టుకుంటాను నేను, చిక్కగా అయితేనే నాకు ఇష్టం, బాగుంటుంది కూడా అలా అయితే. మీరు మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. కొంచెం రెండు పొంగులు వచ్చేదాకా ఉంచుకుందాం స్టవ్ మీద. పులుసు అయితే తెరులుతుందండి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ అంటే ఒక స్పూన్. ఇదిగోండి, మనం ఇందా దంచి పెట్టుకున్నాం కదండి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఆ పొడి కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇది కూడా వేసేస్తున్నాను. తిప్పుకుందాం ఒకసారి. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం. చేప ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. చేప ముక్కలు అయితే వేసేసుకున్నానండి. ఒక్కసారి కడాయి పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. చేప ముక్కలు అయితే వేసేసుకున్నాం కదండి, మూత పెట్టేసుకుంటాం. ఇదిగోండి, ఈ టైంలోనే ఏమైనా ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే ఇప్పుడైతే వేసేసుకోండి. ముక్క ఉడికిందంటే మళ్ళీ చిదురైపోయింది, మళ్ళీ తిప్పుకోవడానికి కుదరదు. నాకైతే సరిపోయినాయండి.
నేను చేప ముక్కలు కోసుకున్న తర్వాత ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు కలిపి మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. అందుకని నేను ఇందాక వేసిన ఉప్పు ఈ ఉప్పు సరిపోయిందనమాట, నేను వేసుకునే పని లేదు. మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇదిగోండి, వేరే డిష్లోకి అయితే తీసేసుకున్నాను. ఎంతో గుమగుమలాడే చేపల కర్రీ అయితే రెడీ అయిందండి. మామిడికాయ చేపల పులుసు టేస్ట్ అయితే చూద్దాము. బా, సూపర్ అంటే సూపర్. నోటికి ఎంత బాగుందోనండి. ఎండాకాలంలో ఇలాంటి పులుసులు నోటికి పులుపు చాలా కమ్మగా ఉంటాయండి. పులుసు అయితే ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా చేసుకుని తినేసేయండి. ఆయిల్ చాలా వేసానండి. చల్లారిన తర్వాత పైకి వస్తుంది. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి. నేను కొత్తిమీర కోసం రెండు కిలోమీటర్లు వెళ్ళి రావాలి. అందుకని నేనైతే కొత్తిమీర వేయలేదు. మీరు వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. కొత్తిమీర వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నా దగ్గర అయితే లేదండి, అందుకని వేయలేదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.